ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీ నడుములు కట్టుకొనియుండుడి, మీ దీపములు వెలిగించనీయుడి. లూకా సువార్త 12వ అధ్యాయము 35వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివిన వాక్య భాగములో మీ దీపములో వెలుగుచుండనీయుడి అని వాక్యము సెలవిస్తుంది. ప్రతి వారు వారి గృహాల్లో వెలుతురును కోరుకుంటారు. ఎవరు చీకటిని కోరుకోరు. రాత్రివేళ సమయంలో కూడా చిన్న దీపాన్ని వారి గృహములో వెలుగుతూ ఉండనిస్తారు. అనగా ఏ వ్యక్తి కూడా వెలుగులేనటువంటి పరిస్థితి ఇష్టము లేదు. ఆ వెలుగులేని పరిస్థితిలో కూడా సూర్యుడు అస్తమించి చంద్రుడు ఉదయించిన ఆ వెలుతురు కూడా గృహములో సరిపోక ఆ గృహములో ఒక దీపాన్ని వెలిగిస్తూ ఉండనిస్తారు. మందిరాల్లో అయితే ఒక దీపము ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటుంది, దాన్ని ఆర్పరు. కారణాలు ఏమైనప్పటికీ ఇంట్లో దీపము వెలుగుతూ ఉండనిస్తారనేది మనందరికీ తెలుసు. కానీ వాక్యము ఈరోజు మనకు సెలవిస్తుంది, నీ ఇంట్లో దీపము సంగతి కాదు, నీ వీధిలో దీపము సంగతి కాదు, నీ మందిరములో దీపము సంగతి కాదు, కానీ నీలో ఉన్నటువంటి దీపము ఎప్పుడు వెలుగుతూ ఉండాలి, దానిని ఆరిపోనీయకూడదు. ఎందుకని అంటే శరీర సంబంధంగా ఒక విషయాన్ని చూద్దాం. అది సామెతల గ్రంథం 20వ అధ్యాయము 27వ వచనము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. అనగా ఒక వ్యక్తి సజీవముగా ఉన్నాడు అనంటే ఆ వ్యక్తిలో తన ఆత్మ నిలిచి ఉంది అని అర్థం. ఆ వ్యక్తిలో ఆత్మ అనేటటువంటి దేవుని యొక్క దీపము వెలుగుతూ ఉందని అర్థము. వారు ఎవరైనా సరే, క్రైస్తవులైనా సరే, క్రైస్తవేతరులైనా, ఏ జాతి వారైనా, ఏ రంగు వారైనా, ఏ దేశపు వారైనా, ఏ ప్రాంతవాసులైనా, ఎవరైనా సరే, మనిషి నరుడు అనేటటువంటి ప్రతి మానవునిలో జీవము ఉంది అంటే గనుక దేవుని ఆత్మ దీపము వలె, దేవుని ఆత్మ దీపము వలె అతనిలో వెలుగుతూ ఉందని అర్థం. ఒక్కసారి ఆ దీపం మారిపోతే ఆ మనిషి ఉన్నపాటున కూలబడతాడు. అతన్ని అప్పటి వరకు ఎంతో మర్యాదగా పలకరిస్తూ ఉన్నప్పటికీ వారి పేరు పక్కన సార్ అని, వారి పేరు పక్కన గారు అని ఎంత మర్యాదగా ఎంత హుందాగా పలకరించినప్పటికీ ఆ దీపం ఎప్పుడైతే ఆరిపోతుందో వెంటనే ఆ యొక్క దేహాన్ని సంబోధించేటటువంటి మాట శవము లేదా మృతదేహము. ఎందుకని అంత మర్యాదగా ఉండే అనేటటువంటి మనిషికి వెంటనే పేరు మారిపోయింది అంటే అతనిలో ఉన్నటువంటి ఆత్మదీపము ఆరిపోయింది కనుక నీ దీపము ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. ఇప్పుడు ఆత్మ సంబంధంగా మనము చూసినట్లయితే ప్రతి వారికి మరణము వస్తుంది, కానీ మనలో ఉన్నటువంటి ఆత్మదీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. ప్రభు సెలవిస్తారు, నేను చెప్పిన మాట విని ఆ మాట చొప్పున చేయువాడే నిత్య జీవము గలవాడు. నేనే మార్గము, సత్యము, జీవము. నా అడుగుజాడల్లో నేను చెప్పినటువంటి మార్గములో, నా ఉపదేశములో మీరు నడుస్తూ ఉంటే మీ దీపము ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. మీ ఆత్మను మీరు రక్షించుకోగలుగుతారు. నిత్య రాజ్యములో మీరు సంతోషముగా ఉండగలుగుతారు అని. ఒకవేళ ఈ నా మాటల చొప్పున మీరు చేయకపోతే మీరు బుద్ధిహీనులుగా ఉండి మీ ఆత్మను రక్షించుకోలేని వారిగా నరకానికి త్రోయబడతారు. అక్కడ ఆత్మ కాల్చబడుతూ ఇబ్బంది కొలిమిలో నలపబడుతూ విపరీతమైనటువంటి అగ్ని గంధకాలకు ఆహుతి అవుతూ ఉంటుంది. వారి బాధ సంబంధమైనటువంటి పొగ యుగ యుగములకు పైకి లేస్తూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకప్పుడు ఒక చిన్న గ్రామములో అభయ్ అనే యవనస్తుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, పట్టుదల కూడా కలిగినవాడు. కానీ అతనిలో ఒక అలసత్వము ఉండేది. ఏ పనిని కూడా సమయానికి పూర్తి చేయకుండా రేపటి దినమునకు వాయిదాలు వేసేవాడు. అతని తల్లిదండ్రులు, స్నేహితులు ఎంత చెప్పినా అతని అలవాటు మారలేదు. ఒకరోజు ఆ గ్రామంలోని మందిరానికి ఊరు పెద్దలు ఒక ప్రకటన చేశారు. మిత్రులారా, ఆలయాన్ని పునరుద్ధరించాలి. ఎవరైతే ఈ పనిని చురుకుగా పాల్గొంటారో వారికి దేవుని ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయని ప్రకటించారు. అభయ్ ఈ పనిలో పాల్గొనాలని అనుకున్నాడు. కానీ ఇంకా చాలా సమయము ఉంది కదా, తర్వాత చూద్దాంలే అని నిర్లక్ష్యం చేశాడు.
గ్రామంలోని యువకులంతా తమ నడుములు కట్టుకొని దీపాలు వెలిగించి మందిరము పునరుద్ధరణ పనిలో నిమగ్నమయ్యారు. కొందరు మట్టిని తెచ్చారు, కొందరు ఇటుకలను పేర్చారు, మరికొందరు రాతిని చెక్కారు. వారి శ్రమ పట్టుదల చూసి ఆలయము రోజురోజుకు కొత్త రూపాన్ని సంతరించుకుంది. కానీ అభయ్ మాత్రం ఆలస్యము చేస్తూ నిద్రపోతూనే ఉన్నాడు. ఒకరోజు ఆలయ నిర్మాణము దాదాపు పూర్తయింది. అభయ్ లేచి చూసేసరికి అందరూ వారి వారి పనులను పూర్తి చేసి విశ్రాంతి తీసుకుంటున్నారు. అభయ్ చాలా బాధపడ్డాడు. ఆలస్యంగా మేల్కొని పని మొదలుపెట్టాడు. కానీ అతనొక్కడే ఏమి చేయగలడు? అప్పటికే అందరూ తమ పనులు పూర్తి చేసుకున్నారు. ఆ సమయంలో అభయ్ పశ్చాత్తాపపడి తల వంచుకొని నిలబడ్డాడు. అప్పుడు ఆ మందిరపు పాస్టర్ గారు అభయ్ని చూసి, నాయనా, జీవితమొక ప్రయాణము. ఈ ప్రయాణములో నీ దీపము వెలుగుతూ ఉండాలి. అంటే నీ లక్ష్యము స్పష్టముగా ఉండాలి. నువ్వు నిద్రలో ఉన్నప్పుడు నీ దీపం ఆరిపోయింది. నువ్వు పని చేయకుండా వాయిదా వేసినప్పుడు నీ నడుములు వదిలిపోయాయి. ఆలస్యముగా మేల్కొనినప్పుడు నీతో ఉన్నవారు ముందుకు వెళ్ళిపోయారు అని చెప్పాడు. ఈ మాటలు అబ్బాయిని ఆలోచింపజేశాయి. జీవితంలో ప్రతి క్షణము విలువైనదని, నిరంతరము శ్రమించాల్సిన అవసరము ఉందని తెలుసుకున్నాడు. అప్పటి నుండి అభయ్ ప్రతి పనిని ఉత్సాహంగా సమయానికి పూర్తి చేయడము అలవాటు చేసుకున్నాడు. అతని నడుములు కట్టుకొని అతని దీపము వెలుగుతూ ఉండేది. అతని జీవితంలో అతను గొప్ప విజయాన్ని సాధించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మన జీవితము కూడా అటువంటిదే. మన ప్రభు రాకడ కొరకు ఎదురు చూసేటప్పుడు మన నడుములు కట్టుకొని ఉండాలి. అంటే మన ఆలోచనలు, మన క్రియలు దేవునికి అనుగుణముగా ఉండాలి. మన దీపాలు వెలుగుతూ ఉండనీయుడి. అంటే మన విశ్వాసము, మన సాక్ష్యం ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉండాలి. మన జీవితంలో ఏమాత్రము నిర్లక్ష్యము ఉన్నా దేవుని ఆశీస్సులు ఆయన రాకడలో కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి ఆయన పనిని ఉత్సాహంగా చేద్దాం. కనుక మన దీపము ఎప్పుడు వెలుగుతూ ఉండనీయాలి. ఈ శరీరాన్ని విడిచినప్పటికీ, ఈ దేహాన్ని విడిచినప్పటికీ మన ఆత్మ దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. ఒకవేళ ఈ దేహము, ఈ శరీర సంబంధమైనటువంటి దేహాన్ని విడిచిపెట్టినప్పటికీ మన మహిమ దేహమును ధరించుకున్న వారముగా నిత్యరాజ్యంలో కూడా ఆ దీపము వెలుగుతూ ఉండాలి. అది ప్రభు యొక్క ఉద్దేశము. ఈ దీపాన్ని వెలుగుచుండనీయుడి. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఒక విషయాన్ని మనము చూస్తాం. ఇదే లూకా సువార్త 11వ అధ్యాయము 33వ వచనము. ఎవడును దీపము వెలిగించి చాటు చోటనైనను కొంచెము కిందనైనను పెట్టడు, కాని లోపలికి వచ్చువారికి వెలుగు కనబడుటకు దీపస్తంభము మీదే పెట్టును. దీపము వెలిగించబడిన తర్వాత దానిని దాచుకోకూడదు. అనగా ఆత్మదీపము వెలిగించబడిన తర్వాత మనిషి శరీర సంబంధముగా వారికి ఆత్మదీపము వెలిగించబడింది. అయితే ఆ దీపము ఎప్పుడు వెలుగుతూ ఉండాలనంటే మన దేవుని యొక్క రక్తములో మనము కడగబడాలి. ఇది నిజమైనటువంటి దీపము, దేవుని దృష్టిలో ఎల్లవేళ వెలిగేటటువంటి దీపము. ఈ దీపము వెలిగించబడిన తర్వాత, అనగా రక్షణ పొందుకున్న తర్వాత, దేవుని కొరకు సాక్షిగా జీవించడానికి అడుగు వేసిన తర్వాత వారి దీపము దాచుకోకూడదు. వారు దేవుని యొక్క నామాన్ని బట్టి అతిశయిస్తూ ముందుకు సాగిపోవాలి. వారి ప్రవర్తన ఎదుటి వ్యక్తికి, చుట్టూ ఉన్న జన సమూహానికి తెలియజేయాలి. వీరు ఎలా మారరు, ఇంతకు ముందు ఇలా ఉండేవారు, ఇప్పుడు ఇలా మారారు, ఇంతకు ముందు ప్రత్యేకంగా ఉండేవారు కానీ ఇప్పుడు కూడా ప్రత్యేకంగా ఉన్నారు అనేటటువంటి సాక్ష్యాన్ని పొందుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ దీపము వెలిగించబడిన తర్వాత దానిని దాచుకోకూడదు. వెలిగించబడిన తర్వాత మందిరానికి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి, దేవుని ఆరాధించాలి, పాటలు పాడాలి. మన గృహాల్లో రక్షణ గురించినటువంటి ఉత్సాహ గానాలు, ఉత్సాహ గీతాలు మాత్రమే వినబడాలి. మొత్తము మారిపోవాలి. ఈ మారిపోయినటువంటి పరిస్థితి వెలుగుతూ ప్రకాశిస్తూ అందరికీ కనిపించాలి. దానిని మనము దాచుకోకూడదు. కొందరు దేవుని సన్నిధిలో కాసేపు ప్రార్థన చేసి ఆ తర్వాత ఒక ప్రార్థన సంగతిని మర్చిపోతే ఆ దీపము ఎప్పుడో ఆరిపోయినట్టే. దేవునికి మొక్కుబడి చేసుకొని దాన్ని చెల్లించకోకుండా ఇంకా వ్యతిరేకంగాను దేవునికి విరుద్ధంగాను ప్రవర్తిస్తూ ఉంటే వారి దీపము ఎప్పుడూ ఆరిపోయినట్లే. ఆదివారం ఒక పూట బైబిల్ని చేతపట్టుకొని మరలా వచ్చే ఆదివారం వరకు దాని ఆనవాలు కూడా లేకుండా ప్రక్కన పెట్టేస్తే ఆ దీపము ఎప్పుడూ ఆరిపోయినట్టే. దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వకుండా మనుషులకి వారి స్వప్రయోజనాల కొరకు వారి దేహానికి ఇస్తే వారి దీపము ఎప్పుడూ ఆరిపోయినట్లే. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము మనకు సెలవిస్తుంది, మీ దీపము ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండాలి. ఆదివారం ఒక పూట సంఘములో సమూహముగా కూడుకున్నప్పుడు కాదు, అందరూ కలిసి ప్రార్థించినప్పుడు కాదు, ఒంటరిగా ఏకాంతముగా వ్యక్తిగతంగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఆ దీపము వెలుగుతూ ఉండాలి. దాన్ని ఎంత మాత్రము మీరు దాచిపెట్టవద్దు. కొందరు రక్షణ పొందుకున్న వారు వారు చుట్టూ ఉన్న అన్యజనులను బట్టి సిగ్గుపడతారు. బైబిల్ని పట్టుకోవడానికి, చదవడానికి, ప్రార్థించడానికి, పాడటానికి వాక్యము సెలవిస్తుంది. మీ దీపాన్ని దాచిపెట్టొద్దు, కొంచెము కింద పెట్టకూడదని వాక్యములో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరురా, కొంచెము క్రింద అంటే మన భాషలో మనం చెప్పాలనంటే ధాన్యాన్ని కొలవడానికి వాడేటటువంటి కొంచెము దాని కింద దీపాన్ని పెడితే అది వెలగదు. మీరు గమనిస్తే దీపము వెలుగుతున్నప్పుడు దాని మీద ఒక గ్లాసును బోర్లిస్తే ఆ దీపము వెలగదు, వెంటనే ఆరిపోతుంది. అనగా సైన్స్ సెలవిస్తుంది, దీపము వెలుగుతూ ఉండాలనంటే దాన్ని ఎంత మాత్రము ఏది కూడా కప్పి ఉంచకూడదు అని ప్రభు అదే మాటను సెలవిస్తున్నాడు. ఒకవేళ మీరు దేనితో మీ దీపాన్ని కప్పితే అది మిమ్మల్ని ఆర్పివేస్తుంది. మంచము కింద పెడితే వెలుతురు ఏమైనా వస్తుందా అనంటే రాదు, చీకటిగానే ఉంటుంది. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దీపము వెలిగించబడిన తర్వాత ఎక్కడ దాన్ని పెడతారు అనంటే దీపస్తంభం మీద ఎత్తుగా ఉన్న గది అంతటికి వెలుతురు కనిపించే విధముగా ఎత్తైన స్థలములో ఆ దీపాన్ని ఉంచుతారు. అప్పుడే అది ఉపయోగకరముగా వెలుగుకరముగా ఉంటుంది. ఒకవేళ దాన్ని దాస్తే కొంచెము క్రింద, మంచము కింద చాటున మరుగు ప్రదేశాల్లో పెడితే ఆ దీపము వెలుగుతూ ఉన్నా కూడా వ్యర్థమే. చాటుగా నేను భక్తి చేస్తానండి, ఎవరికి తెలియకుండా చేస్తానంటే ఆ మాత్రము భక్తి దేవుని దృష్టిలో ఆరిపోయినట్లే, వ్యర్థమే అని వాక్యము సెలవిస్తుంది. మీ దీపము నిత్యము వెలుగుతూ ఉండాలి. ఏ నామమును బట్టి ఏ జనులు మిమ్మల్ని దూషిస్తున్నారో, హింసిస్తున్నారో, అవమానపరుస్తున్నారో, తిరస్కరిస్తారో, తృణీకరిస్తారో ఆ నామమును బట్టి మీరు అతిశయిస్తూ ముందుకు సాగాలి. ఆ నామము అందరి ఎదుట ఒప్పుకోవాలి. అప్పుడే తండ్రి ఎదుట ప్రభు మనందరినీ ఒప్పుకుంటాడు. మీ దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. ఎవరున్నా వెలుగుతూ ఉండాలి. మనల్ని చంపడానికి కత్తి నెత్తి మీద పెట్టినా వెలుగుతూ ఉండాలి. కాల్చడానికి గన్ను తల మీద పెట్టినా వెలుగుతూ ఉండాలి. చుట్టూ ఉన్నవారు మనల్ని అవహేళన చేస్తున్నా, ఇది చేయకూడదు ఆజ్ఞాపిస్తూ ఉన్నా, అణిచివేస్తూ ఉన్నా ఆ దీపము వెలుగుతూనే ఉండాలి. ఇది ప్రభువును కనిపెట్టేటటువంటి ఆత్మదీపము. ఈ ఆత్మదీపము ఎప్పుడు కూడా ఇహమందు పరమందు వెలుగుతూనే ఉండాలి. ఇంకొక విషయాన్ని ఈరోజు నేను మీకు గుర్తు చేస్తాను.
ఇవన్నీ మన జీవితంలో జరగాలనంటే, మన దీపము ఆరిపోకుండా ఉండాలనంటే మనల్ని ఏది కప్పకుండా ఉండాలి. అంటే మన దీపానికి ఒక దృష్టి ఉంది అని చూస్తాం. మనమిదే లూకా సువార్త 11వ అధ్యాయము 34వ వచనాన్ని చదివితే, నీ దేహమునకు దీపము నీ కన్నే గనక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును. దేవుడు మన ఆత్మదీపమును వెలిగించిన తర్వాత మన చూపులు చాలా పవిత్రముగా ఉండాలి. అది మానసికంగా శారీరక రీతిగా ఉన్నటువంటి చూపులు మరియు మనోనేత్రములు ఎప్పుడు కూడా తిన్నగా ఉండాలి, పరిశుద్ధముగా ఉండాలి, పవిత్రముగా ఉండాలి. ఒకవేళ ఆ దృష్టి చెడిపోతే నీ దేహమంతా చెడిపోయినట్టే అని వాక్యము సెలవిస్తుంది. అటువంటి వారి దీపము ఆరిపోయినట్లే అని వాక్యము సెలవిస్తుంది. అయితే ఈరోజు జీవాక్యము వినిచిన మన దృష్టి తిన్నగా దేవుని మీద ఉంచినట్లయితే మన ఆత్మదీపము వెలిగించినటువంటి నిజమైనటువంటి వెలుగు వైపు మనము చూసినట్లయితే మనం ఎల్లప్పుడూ వెలిగించబడతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. దీపము వెలిగించినప్పుడు అదెలా వెలుగుతుంది? కుడి పక్కకు ఎడమ పక్కకు వెలుగుతుందా, లేదంటే క్రిందకు వెలుగుతూ ఉంటుందా? కానీ కాదు కదా. దీపము తిన్నగా ఆకాశము వైపు చూస్తూ వెలుగుతుంది. అంటే దాని అర్థము మనము దీపముగా వెలిగించబడిన తర్వాత మనం ఎప్పుడు కూడా దేవుని వైపే, ఆకాశము వైపే, పైనున్న వాటిని వెతుకుతూ ఉండాలి. అనగా పైన క్రీస్తు దేవుని సింహాసనమందు కుడి పార్వశమందు ఆసీనుడై ఉన్నాడు. ఆయన మన కొరకు ఆయన దృష్టి చూపుతున్నాడు. ఆయననే మన చుట్టూ ఉండాలి, తిన్నగా మనము చూస్తూ ఉండాలి, ఆయన వైపే చూస్తూ ఉండాలి, దిక్సమానముగా వెలుగుతూ ఉండాలి, ప్రజ్వలింపజేయబడుతూ ఉండాలి, చుట్టూ ఉన్న చీకటిని పారద్రోలుతూ ఉండాలి. చీకట్లో ఉన్న వారికి సైతము వెలుగును చూపించింది. ఇది వెలుగు అని వారికి సాక్షి రీతిలో వారికి మాదిరికరముగా మనం ఉండాలి. ఇది దీపము యొక్క ప్రత్యేకత, విశిష్టత. అది దేవుని దీపము. మనము శరీర సంబంధముగాను వెలుగుతూ ఉండాలి, ఆత్మ సంబంధులుగాను వెలుగుతూ ఉండాలి. మన బాహ్య నేత్రాలు తిన్నగా ఉండాలి, మన మనోనేత్రాలు తిన్నగా ఉండాలి. ఎందుకంటే ఈ దీపము వెలుగుతూ ఉంటేనే నిత్యరాజ్యంలోనికి మనము యోగ్యులముగా మార్చబడతాం. ఒకవేళ ఆ దీపము ఆరిపోతే దేవునిలోనికి అడుగు పెట్టనే పెట్టలేము. ఈ దేహాన్ని వెలిగించుకోగలిగింది ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మాటలు మాత్రమే. నేను ప్రకటిస్తున్నటువంటి ప్రభు ఆ దీపాన్ని వెలిగించగలిగినవాడు. ఇంకా వాక్యము సెలవిస్తుంది. కీర్తనకారుడు అంటాడు, దేవా, నా దీపము వెలిగించువాడవు నీవే అని. అవును, మన దీపాన్ని వెలిగించగలిగింది ఆయనొక్కడే. ఈ లోకములో ఎవరు కూడా ఆ దీపాన్ని వెలిగించలేరు. అందుకే మనిషి ఎంత ఎదిగినా, ఎంత సైంటిఫిక్గా అభివృద్ధి చెందినా, జ్ఞానయుక్తముగా పై పైకి అడుగులు వేస్తూ ఉన్నప్పటికీ మనిషి పుట్టుకను, మనిషి మరణమును ఛేదించలేడు. అంటే దాని అర్థము ఆ దీపాన్ని వెలిగించినది దేవుడైనటువంటి యెహోవా ఒక్కడే కనుక మనము వెలిగించబడి నిత్యము వెలిగించబడిన వారముగా, నిత్యము వెలుగుతూ ఉండు వారముగా, ఇహమందు పరమందు వెలుగుతూ ఉండు వారముగా, బాహ్య నేత్రములు వెలిగించబడినదిగా, మన మనోనేత్రాలు వెలిగించబడినదిగా మనము ఉంటూ దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఈ దీపము వెలుగుతూ ఉంటే ఉపయోగము ఏమిటి అనంటే మనం పరలోక రాజ్యానికి వెళతాం. మరియు లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచనంలో మనము చూస్తాం, ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణ్యమును పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? అనగా మన జీవితంలో ఎన్నో కోల్పోయి ఉంటాం, ఎన్నో నష్టపోయి ఉంటాం, ఎన్నో వాటి కొరకు ఎదురు చూస్తూ ఉండి ఉంటాం. అయితే అవన్నీ దొరకాలి అనంటే మన దీపము వెలుగుతూ ఉండాలి. కోల్పోయిన వాటిని, పొందుకోవలసిన వాటిని, ఎదురు చూసిన వాటిని మనము పొందుకోవాలి అనంటే మన దీపము వెలుగుతూ ఉండాలి. వెలుగుతూ ఉన్నప్పుడే కొదవలన్నీ తీర్చబడతాయి, కోల్పోయినది దొరుకుతుంది, ఆశించినది మన వద్దకు వస్తుంది. ఒకవేళ దీపము వెలగకపోతే ఏ ప్రదేశములో ఉందో అదే ప్రదేశములో వాళ్ళు ఉంటారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అయినటువంటి సామెత వారి జీవితంలో సరిగ్గా సరిపోతుంది. కారణము, వారి దీపము వెలుగుటకు ప్రజ్వలింప చేయబడుతూ సరిగ్గా సరిపోతుంది. కారణము, వారి దీపము వెలగకపోవుట. దీపము వెలుగుతూ ఉండాలి, మన దేవుని కొరకు ప్రజ్వలింప చేయబడుతూ ఉండాలి, ప్రకాశిస్తూ ఉండాలి. మనం కోల్పోయిన వాటిని మనము పొందుకోవాలి, ఆశించిన దాన్ని పొందుకోవాలి. ఇది దీపములో ఉన్నటువంటి, వెలుగులో ఉన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి కోణము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనము వెలిగించబడిన వారముగా దేవుని కొరకు సాక్షులుగా జీవిద్దాం. మనం వెలిగించబడిన తర్వాత మనకు కావలసిన వాటిని మనము పొందుకుంటూ ఉంటాం. మనము వెలిగించబడిన తర్వాత ఈ భూమిపైన దివిలోను కూడా మనము దేవుని కొరకు ప్రకాశిస్తూ ఉంటాం. కాబట్టి విన్న మాటలు మన జీవితంలో ఫలభరితముగా ఉండులాగున వాక్యమును బట్టి ఈరోజు జీవాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా ఈ రాత్రి మీరు మాతో నాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలు. అయ్యా, వాక్యము విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని దీవించండి. ప్రతి వారి దీపాన్ని మీరు వెలిగించండి తండ్రి. ఆత్మదీపము వెలిగించబడిన సరిగా ఉండునట్లుగా జీవింపజేయండి. రక్షణ పొందుకొని నీ సాక్షిగా వెలిగించబడాలి తండ్రి. ఇంకను వారి యొక్క నేత్రాలు అనేటటువంటి దీపము వెలిగించబడాలి ప్రభువా. వారు వెలిగించబడితే కోల్పోయిన వాటినన్నిటినీ పొందుకుంటారని మీరు సెలవిస్తున్నారు. పోగొట్టుకున్న దాన్ని దక్కించుకుంటారు అని సెలవిచ్చారు. కావలసిన వాటిని, ఎదురు చూస్తున్న వాటిని సొంతము చేసుకుంటారని మీరు వాక్యము ద్వారా మాకు సెలవిచ్చారు. ప్రతి ఒక్క బిడ్డను అయ్యా మీరు వెలిగించండి. వారి ప్రతి అవసరతను అక్కరను తీర్చండి. కోల్పోయిన దాన్ని వారు చేజిక్కించుకొనున్నట్టుగా కృపను దయచేయండి. ఆశించిన దాన్ని వారు పొందునట్లుగా సహాయము దయచేయండి. ఇహమందు పరమందు నీ కొరకు ప్రజ్వలింప చేయబడినట్లుగా, వారినెప్పుడూ వెలుగుతూ ఉన్నట్లుగా దీవించమని, నీ రాకడ రాజ్యానికి సిద్ధపరచమని మీ పరిశుద్ధ పాదముల చెంత వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైనటువంటి స్వస్థత బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ బంగారు పాదములలో పెడుతున్నాను. అయా, ఈ ఉదయకాలము ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. అయా, బిడ్డలు ప్రతి దినము వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు మీకు తెలియజేస్తున్నారు. ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.